కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళు చేశారు, కానీ అది వేరు. కానీ ప్రతి సినిమాకి ఇదే ఫీట్ చేయరు. కానీ ప్రస్తుతం ప్రాంతీయ భాషా దర్శకులు, పర్టికులర్గా భారతదేశంలో ప్రాంతీయ భాషా చిత్ర దర్శకులు పాన్ ఇండియా మార్కెట్ని అట్రాక్ట్ చేయటం కోసం, అలాగే పాన్ ఇండియా మార్కెట్ని అట్రాక్ట్ చేయడానికి తాపత్రయపడుతున్నటువంటి హీరోలతో కలిసి చేస్తున్నటువంటి సినిమాలన్నీ కూడా ఇలాంటి విన్యాసాలుగానే మిగిలిపోవటం అనేది మనకు కనిపిస్తుంది. కంగువా అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది మనకి. తర్వాత దాదాపు అలాంటి ప్రయత్నంలో భాగంగానే కార్తీక్ సుబ్బరాజుతో కలిసి సూర్య చేసినటువంటి రెట్రో సినిమా కూడా అదే లైన్లో వెళ్ళిపోయింది. అలాంటి ఫలితమే పొందేటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే కథలో కానీ కథనంలో కానీ ఏమాత్రము కొత్తదనం లేనటువంటి పరిస్థితి. అంటే అసలు ఎలా ఆయన ఒప్పుకున్నాడు ఈ కథని అనేది ఒక పెద్ద ఆశ్చర్యార్థకం. అంటే సూర్యాని ఏం చెప్పి కన్విన్స్ చేశారు అంటే, ఒక బానిస ప్రపంచం ఉంటుంది, వాళ్ళు బాస్ ప్రపంచం మీద ఒక తిరుగుబాటు చేస్తారు అనేది పాయింట్. ఈ పాయింట్ని ఈ సమాజంలో ఎలా చెప్పాలి అంటే, ప్రస్తుతం మనం మార్కెట్ ఎకానమీలో ఉన్నాం. మార్కెట్ ఎకానమీలో ఉన్నటువంటి వ్యవస్థ గురించి ఎలా మాట్లాడాలి, ఏ లెవెల్లో కథ వెళ్ళాలి అనేది ఏమాత్రము ఆ ఏరియాని పట్టించుకోలేదు. అయితే సెకండ్ హాఫ్లో కొన్ని డైలాగులు బాగున్నాయి ఈ సినిమాలో. పర్టికులర్గా హీరో హీరోయిన్ ట్రాక్ అయితే అసలు చాలా ట్రాష్. అది కొన్ని వేల సినిమాల్లో వచ్చిన, అంటే హీరో వైలెంట్గా ఉంటాడు, హీరో ఆ వైలెన్స్ లేకుండా ఉంటే హీరోని ప్రేమించేటువంటి హీరోయిన్, హీరో వైలెంట్గా రియాక్ట్ అయిన ప్రతి సందర్భంలోనూ హీరోని వదిలేయాలని హీరోయిన్ అనుకుంటూ ఉంటుంది. ఈ ట్రాక్ కొన్ని వేల సినిమాల్లో చూసుంటాం మనం. ఇందులో కూడా దాదాపు అదే ట్రాక్ వాడాడు. అయితే చాలా సందర్భాల్లో వైలెన్స్ అనే దాని మీద చాలా చర్చ ఉంది. అంటే సందర్భోచిత హింస అని ఒకటి ఉంటుంది. అంటే హింస చేయక తప్పని పరిస్థితుల్లో హింస చేయటం తప్పు కాదు, దాన్ని తప్పు అనటమే తప్పు అనేది ఒక జనరల్ సూత్రీకరణ. కానీ ఆ సూత్రీకరణ కూడా భిన్నంగా నడుస్తాయి ఈ పాత్రలు. అంటే మూర్ఖంగా అహింస గురించి మాట్లాడటం కూడా ఒక రకమైన హింసే అనేటువంటి సిద్ధాంతం కూడా ఉంది మనకి. కాబట్టి ఆ ధోరణిలో హీరోయిన్ క్యారెక్టర్ని నడిపాడు. పూజా హెగ్డే చేసింది ఆ క్యారెక్టరు. అది ఏమాత్రము ఆడియన్స్ని ఎంగేజ్ చేయలేనటువంటి కండిషన్లో ఆ క్యారెక్టర్ నడుస్తుంది. చాలా రొటీన్గా నడిచేటువంటి కథ. దీనిలో ఎక్కడా పెద్దగా కొత్తగా చెప్పుకోవడానికి ఏమీ లేనటువంటి పరిస్థితి. చాలా ఫ్లాట్గా వెళ్ళిపోతుంది సినిమా. సెకండ్ హాఫ్లో విలన్ వైపు నుంచి ఒక కొత్తదనాన్ని చూపించేటువంటి ప్రయత్నం జరిగింది విలన్ క్యారెక్టరైజేషన్ నుంచి. అలాగే విలన్ క్యారెక్టర్కి మంచి డైలాగులు పడ్డాయి. అంటే విప్లవం వస్తే, అంటే ఎల్లకాలము అణచివేతని సహించి ఉంటారు అని అనుకోవద్దు, ఖచ్చితంగా అణచివేతలో నుంచి ఒక విప్లవం పుడుతుంది అని చెప్తాడు. ఒక క్యారెక్టర్తో డైలాగ్ చెప్పించినప్పుడు దానికి రియాక్ట్ అయ్యి విలన్ చెప్పేటువంటి డైలాగ్ చాలా అద్భుతంగా రాశాడు. అంటే డెఫినెట్గా అలాంటి ఇది కావాలి. రెవల్యూషన్ అంటేనే యుద్ధం.
యుద్ధాన్ని కోరుకుంటున్నాం మేము, ఎలాగూ మేమే గెలుస్తాం అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్తో మాట్లాడేటువంటి డైలాగ్ ఉంటుంది. ఆ కాన్ఫ్లిక్ట్, ఆ డైలాగ్ని బాగా వర్కౌట్ చేశారు. అలాగే విలన్ క్యారెక్టర్ చేసినటువంటి నటుడు కూడా బాగా పెర్ఫామ్ చేశాడు. నాజర్ కొడుకు పాత్ర బాగా డిజైన్ చేశారు. అక్కడ వరకు మాత్రమే, అంటే సెకండ్ హాఫ్లో నెమ్మదిగా సినిమా కొంత గాడిన పడుతుంది అనిపించే పరిస్థితిలో నడుస్తుంది. కానీ అక్కడ కూడా రొటీన్ సన్నివేశాలు చాలా దొర్లినాయి. అంటే కథని రివీల్ చేయటం నా ఉద్దేశం కాదు, కానీ ఇది ప్రధానంగా 1975 ఆ ప్రాంతాల్లో నడిచినటువంటి అనేక సినిమాల్లో నడిచినటువంటి ఫార్ములా కథ ఇది. ఏమాత్రము కొత్తదనం లేనటువంటి సినిమా. ఎంజి రామచంద్రన్ గారి పాత సినిమా చూసినటువంటి అనుభూతి కలిగించాడు కార్తీక్ సుబ్బరాజు సూర్యతో చేసినటువంటి ఈ రెట్రో అనేటువంటి సినిమాలో. అయితే ఈరోజు రిలీజ్ అయినటువంటి రెండు సినిమాలకి కొన్ని సారూప్యతలు ఉన్నాయి. అదేంటంటే దశావతారాలు, అలాగే పరమాత్మ దర్శనము. అంటే భక్తులు హింసల్లో ఉన్నప్పుడు, అంటే భక్తులు హింసకి గురవుతున్న సందర్భాల్లోనూ కష్టాలకు గురవుతున్న సందర్భాల్లోనూ భగవంతుడు అవతరిస్తాడు, అవతరించి తన భక్తుల్ని తాను కాపాడుకుంటాడు అనేటువంటిది కాన్సెప్ట్. అంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, ఎప్పుడు అధర్మం తాండవిస్తుందో, ఎప్పుడు ధర్మానికి గ్లాని సంభవిస్తుందో అప్పుడు నేను ఉద్భవిస్తాను అని చెప్తాడు ఆయన. సంభవామి యుగే యుగే అంటే అదే. కాబట్టి ఇలా ప్రజలు అణిచివేతకు గురవుతున్న ప్రతి సందర్భంలోనూ ఒక కథానాయకుడు పుడతాడు, వాళ్ళకి విముక్తి కలిగిస్తాడు అనేది కూడా పాత కాన్సెప్ట్, ఎంజీఆర్ రోజుల నాటి కాన్సెప్ట్ అది. ఆ తరహా పాత్రలు ఎంజీఆర్, ఎన్టీఆర్, చిరంజీవి వీళ్ళందరూ చేస్తారు, రజనీకాంత్ గారు. ఇలా అదే ధోరణి కథని మళ్ళీ రాసుకున్నాడు ఆయన.